హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు ఎగ్ కర్రీ ఎంతో టేస్టీగా సులువుగా తయారు చేసి చూపించబోతున్నా. ఒకసారి ఈ విధంగా తయారు చేసి చూడండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. 4 ఉడకబెట్టిన కోడిగుడ్లను తీసుకొని కొంచెమంత నూనె, కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టిన గుడ్లని వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇంకా ఈ విధంగా ఎర్రగా అయితే సరిపోతుంది. ఈ విధంగా ఎర్రగా అయిన తర్వాత గుడ్లను తీసి పక్కనుంచుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి వీడియో నచ్చిందా లేదా అని. అదే కంచుల్లో ఇంకా కొంచెమంత నూనెని తీసుకొని పొట్టు తీయకుండా కొన్ని ఎల్లిపాయలని, 4-5 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకొని కొంచెమంత కళ్యామాకుని కూడా వేసుకుందాము. కళ్యామాకు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ తాలింపుని వేగనిద్దాము. 2 ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకొని ఉల్లిగడ్డలు ఒకసారి కలుపుకున్న తర్వాత 2 ఇలాచీలు, 4 లవంగాలని నలగొట్టి వేసుకొని కొంచెమంత పసుపు, ఒక 2 టమాటాలని చిన్నగా కట్ చేసి వేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత కొంచెమంత కారము, కొంచెమంత అల్లం వెల్లిపాయ, ఇంకా అట్లనే సరిపడేంత ఉప్పు, కొంచెమంత ధనియాల పొడి వేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి. గ్యాసు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మాడకుండా ఉంటుంది. చూడండి, ఇంకా చింతపండు రసం దగ్గరికి ఉడికిపోయిన తర్వాత మనం తగినన్ని నీళ్ళని వేసుకొని ఒకసారి మంచిగా కలిపి సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. కొంచెం సేపు ఉడికించుకున్న తర్వాత మనం వేయించుకున్న కోడిగుడ్లకు చాకుతోని 4 ఘాట్లు పెట్టుకోవాలి. 4 ఘాట్లు పెట్టుకొని ఈ సూపులో వేసి కొంచెం బెల్లం ముక్క వేసి చక్కగా కలుపుకొని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా ఈ కూరకు బెల్లం ముక్క చింతపండు రసంతో మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయ్యేంత వరకు చక్కగా ఉడికించుకొని దించుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీగా ఎంతో చక్కగా ఎగ్ కర్రీ తయారైపోయింది. ఈ కూర అన్నంతో కానీ, చపాతీతో కానీ, పూరితో కానీ మంచి టేస్ట్ వస్తుంది. నచ్చిందా? ఖచ్చితంగా ట్రై చేయండి.